అయ్యప్ప దీక్ష ఎలా ప్రాచుర్యం వచ్చింది? మొట్టమొదటి ఎవరన్నా మాల వేసుకున్నారా అంటే దీనికి ఒక అంతం లేదు, ఆది లేదు. ఇది ఎప్పటి నుంచో వస్తుంది, భూలోకంలో ఉన్నటువంటిది. కానీ ఎక్కువ ప్రాచుర్యం అయ్యింది పునఃప్రతిష్ఠ అయిన తర్వాత. పంతొమ్మిది వందల యాభైలో పునఃప్రతిష్ఠ స్వామివారిది అయింది. అప్పటి నుంచి ఇది కొంచెం ఎక్కువ ప్రాచుర్యంలోకి వచ్చిందని కూడా చెప్పొచ్చండి. అయ్యప్ప స్వామి వారు కూర్చున్నటువంటి ఆ భంగిమ ఉంటుంది చూసారా, ఒక చెయ్యి ఇలా ఒక చెయ్యి ఇలా ఉంటుంది కదా, దీనికి ఏమైనా ప్రాముఖ్యత ఏమైనా ఉందా, దీనికైనా విశిష్టత ఉందా అంటే చిన్ ముద్ర. నువ్వు దేన్నైతే చూడడానికి వచ్చావో అది నీలోనే ఉంది, చూసుకో, నా పాదాలు నమస్కారం చేసుకో అని చెప్పి తత్ త్వం అసి, తత్వమసి అంటారు దాన్ని. తత్ త్వం అసి, నువ్వు దేన్నైతే చూడడానికి వచ్చావో అది నీలోనే ఉంది, చూసుకో, నా పాదాలకు శరణాగతి అవ్వు అని చెప్పి స్వామివారు చెప్తున్నారు. అదే ఆ భంగిమ యొక్క విశేషం. ఆ పదినెట్టామడి ఎక్కగానే తత్వమసి అని కనబడుతుంది, అదే దాని యొక్క అర్థం. శబరిమలైకి వెళ్ళే భక్తుల్లో పదకొండు సంవత్సరాల లోపు యాభై సంవత్సరాల తర్వాత స్త్రీలు రాకూడదన్నారు కదా, మరి అక్కడ మాళిగేపురత్తమ్మ అక్కడ ఉంది కదా అని అంటే మాళిగేపురత్తమ్మ హంస రూపంలో అక్కడ ఉంది. ఒక రూపం, శిలా రూపంలో, విగ్రహ రూపంలో ఉండదు. బాగా గుర్తుపెట్టుకోవాలి. మాళిగేపురతంకి వెళ్ళి చూడండి, అలంకారమే విగ్రహ రూపంలో చేస్తారని ఒక శిల, ఒక రాయిలాగా ఉంటుంది అక్కడ అమ్మవారు. అక్కడ ఒక స్థల వృక్షం కూడా ఉంది, అక్కడ స్వామివారు ఉంటారు. ఆడవాళ్ళు రాకూడదని లేదు, ఋతుచక్రం లేని ఆడవాళ్ళు రమ్మన్నారు. పదకొండు వరకు వస్తున్నారు కదా, యాభై తర్వాత వస్తున్నారు కదా, ఆడవాళ్ళు వస్తున్నారు కదా. ఋతుచక్రం వస్తే వచ్చే ఇబ్బందులు మీకు చెప్పడం జరిగింది. గురుగారు, నేను దీక్ష తీసుకోవాలనుకుంటున్నాను, మా పరిసర ప్రాంతాల్లో ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయం ఉంది, గురుముఖదా స్వీకరించాలా లేదా అక్కడ పూజ చేసే పూజారి దగ్గర తీసుకోవాలా? కాంట్రవర్షియల్ క్వశ్చన్, టిపికల్ ఆన్సర్, బాగా గుర్తుపెట్టుకోండి. సాక్షాత్ అయ్యప్ప స్వామియే శబరిమల నుంచి దిగి వచ్చి మాల వెయ్యాలి అని కోరినా మాల దీక్ష ఇచ్చేవాళ్ళు తాను దీక్ష తీసుకున్న తర్వాతే ఇంకొకరికి దీక్ష ఇవ్వాలి. నేను మూడు వందల అరవై రోజులు పూజ చేస్తూ ఉంటాం, మేము మేము చాలా పవిత్రులం, మా దగ్గర మాల వేసుకోవచ్చని వితండానికి వెళ్ళకండి. మీరు ఇచ్చే దీక్ష బ్రహ్మచర్య దీక్ష. మీరు దీక్ష తీసుకోకుండా మీరు గృహస్థాశ్రమంలో ఉండి ఒకటికి బ్రహ్మచర్య దీక్ష ఇస్తే అది ఎంతవరకు కరెక్ట్? మన వంశానికి కదా మంచిది కాదు. తాను దీక్ష తీసుకున్న తర్వాత ఇంకొకరికి దీక్ష ఇవ్వాలి, అది గురువైనా పూజారి అయినా. కన్యస్వాములు ఒంటరిగా తిరగకూడదు, ఒంటరిగా పడుకోకూడదు అని ఎక్కడైనా ఉందా? ఏమైనా అయిపోతుందంటే పిచ్చండి. సాక్షాత్ అయ్యప్పే మనం పెడతాం, వాడు ఒంటరిగా ఎక్కడ ఉన్నాడు? ayyappa ఉన్నాడు కదా అతనితో. అలాంటివన్నీ చిన్న చిన్నవన్నీ పనికిరాని అనుమానాలంతా తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో ఉన్న వాళ్ళని అడిగారనుకోండి, ఒకవేళ ఇలాంటివైనా సమాధానం చెప్పారంటే నీకు అష్టోత్తరం తెలుసా, నీకు అయ్యప్ప మాలధారణ మంత్రం వచ్చా అని అడగండి. ఇంకోసారి వాడు ఉపదేశాలు ఇవ్వడం మానేస్తాడు. చిన్న చిన్న చెత్త చెత్త ఆలోచనలు అంతా ఇచ్చి భయపెట్టడం. ayyappa అంటే ఒక ఆధ్యాత్మికమైనటువంటి చింతనలు అయిపోయే వాళ్ళుగా ఉండాలి. కన్యాస్వామి సపరేట్గా పడుకోవడం ఎన్నో ఆవగిస్తుందా? అవన్నీ లేదు.
ayyappa ఆవహించాడు దీక్ష తీసుకోగానే, ఆయన ఆనందించండి. ayyappa నీతో ఉండగా భయమేలా? ఏమంటే ఇంతకుముందు కాలంలోకిను ఇప్పుడు ఉన్న కాలానికిను దీక్షలు జరుగుతుంటాయి కదా, అందులో అప్పుడు నిష్టగా ఉండేవాళ్ళు కొంచెం ఇప్పుడంతా తప్పుతున్నారు, దానికి ఏమైనా నియమ నిబంధనలు ఏమైనా ఉన్నాయా, దానికైనా పరిహారం ఉందా అంటే, ఇంతకుముందు కాలంలో నిప్పులో చేయబెట్టినా కాలుతుంది, ఇప్పుడున్న నిప్పులో చేయబెట్టినా కాలుతుంది. అప్పుడు ఇప్పుడు నిప్పు ఒకటే. గురుగారు, ఈ మండల పూజ అంటే ఏంటి, జ్యోతి పూజ అంటే ఏంటి, వీటికి ఉన్నటువంటి తేడా అంటే నవంబర్ పదహారవ తారీఖు నుంచి డిసెంబర్ ఇరవై ఆరు వరకు జరిగేదాన్ని మండల మహోత్సవం అంటారు. మండలం అంటే మండల కాలం చేస్తుంటారు. తర్వాత మకర మహోత్సవం అంటారు. ముప్పయో తారీఖున డిసెంబర్ మొదలు పెడితే జనవరి ఇరవై వరకు కురిది పూజ అని చెప్పారు. మకర సంక్రమణ పూజ అని ఒకటి జరుగుతుంది. మకర సంక్రాంతి రోజు జ్యోతి దర్శనానికి ముందు సంక్రమణం ఎప్పుడు జరుగుతుందో అప్పుడు విశేష పూజలు జరిపే ఒక అవకాశం ఉంది. కాబట్టి మండలానికిను మకరానికి ఇదే తేడా. మకర సంక్రమణం, ఆ మకర సంక్రమణంతో దక్షిణాయన పుణ్యకాలం పోయి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేస్తుంది. మండల పూజకును మకర పూజకు ఇదే తేడా. గురుగారిని మాల వేసుకున్నాను, నాకు కొంచెం హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితి అయింది, అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది, నేను మాల వేసుకున్నాను కదా, వెళ్ళొచ్చా వెళ్ళకూడదా? అలా ఒకవేళ వెళ్ళకపోతే మనం ఐస్ బాక్స్లోకి వెళ్ళిపోతాం. వెళ్ళాలి, తప్పదు. వ్యాధులు చూసుకోవాలి. ఆయన సర్వరోగ నివారణ ధన్వంతరమూర్తి ప్రార్థన చేస్తూ మీ డాక్టర్ చెప్పినట్టే దీక్ష ఉండండి, మీ ఇష్టం వచ్చినట్టు ఉండకండి, గుడ్డిగా చేయకండి. శరణమయ్యప్ప. గురుగారు, నేను మాల వేసుకోవాలనుకుంటున్నాను, నేను బ్యాచిలర్ని, నా ఊరి నుంచి దూరంగా వచ్చి మేమందరూ ఫ్రెండ్స్ అంతా కలిపి రూమ్లో ఉంటున్నాము. మా రూమ్లో నేను శుభ్రంగా ఉన్నా మిగతా వాళ్ళు శుభ్రంగా ఉండరు కదా, నాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటంటే నాన్న, మీలాంటి వాళ్ళ పరిస్థితి కోసం ప్రతి ఊర్లోనూ ప్రతి వంద మీటర్లోనూ ప్రతి ఐదు వందల మీటర్లోనూ ayyappa swamy దేవాలయం ఉంది. ఆ నలభై రోజులు వాళ్ళతో రిక్వెస్ట్ చేసి ఆ దేవాలయంలో ఉండు, అక్కడే భిక్ష ధూపదీప పూజ నైవేద్యాలు అన్నీ కూడా జరిగిపోతాయి కాబట్టి మీకోసమే దేవాలయాలు ఉన్నాయి. శ్రీరాముల వారి కాలంలో ఉన్నటువంటి శబరికిను ఇప్పుడున్న శబరికిని ఏంటి తేడా అంటే, ఆ శబరి ఎంగిలి పండ్లు ఇచ్చినటువంటి రాముడి దగ్గర నీకేమైనా కోరిక ఇవ్వాలంటే నాకేం లేదండి అని శబరి అంటే, లేదు నువ్వు ఏమైనా తీసుకోవాలి అంటే నీకు సరే నాకు మోక్షం ఇయ్యి అంటారు. లేదు నీకు ముక్తి మాత్రమే ఇవ్వగలను, నా అంశ వస్తుంది అప్పుడు నీకు మోక్షం వస్తుంది అని అంటారు. మరి అప్పుడు ఏమన్నారు, నేను నడయాడినటువంటి నేను ఉన్నటువంటి స్థలం కాబట్టి నీ పేరునే ఈ యొక్క ప్రదేశానికి నేను శబరిగా డిక్లేర్ చేస్తున్నాను, ఇది శబరిమలగా ఉంటుందని చెప్పి అప్పుడున్న శబరిమలనే ఇప్పటి వరకు కూడా ఉంది. స్వామివారి కాలంలో స్వామికి మోక్షం ఇచ్చారట. అదే శబరి పీఠం. ఇప్పటికీ ఆ శబరి పీఠంకి మనం కొబ్బరికాయ కొడతాం.